హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటంటే chicken కర్రీ. ఇదైతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా అయితే ఎలా చేశానో చూసేయండి. ఇదైతే మెయిన్గా బ్యాచిలర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా అయితే వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే దీనికోసం one and half K G chicken అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక ఫైవ్ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. నాన్ వెజ్కి అయితే కొంచెము కారం ఎక్కువనే పడుతుంది, మీ స్పైసీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఇంకా రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల ధనియా పౌడరు, ఇంకా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మంచిగా పీస్కి పట్టే విధంగా మ్యారినేట్ అయితే చేసేసుకోవాలి. ఈ మ్యారినేట్ చేసుకున్న chicken వచ్చేసరికి ఒక ఫార్టీ మినిట్స్ రెస్ట్ అయితే ఉంచాలి. ఈ chicken వచ్చేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, నార్మల్గా పక్కకైనా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. నెక్స్ట్ గ్యాస్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని కింద chicken ఉడికే అంత గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే తగినంత ఆయిల్, ఇంకా రెండు మూడు యాలకులు, ఒక నాలుగు ఐదు లవంగాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక పసుపు, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ముందే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కదా, సో ఇప్పుడైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనం మ్యారినేట్ చేసుకున్న chicken అయితే వేసుకొని మంచిగా అయితే కలపాలి. ఆ పోపును ఈ chicken కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఇది గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా ప్లేట్ అప్పుడప్పుడు తీస్తూ కలుపుతూ అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇది హాఫ్ కంటే ఎక్కువ chicken కుక్ అయిన తర్వాత కొంచెం మనం మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో అయినా వేరే గిన్నెలోనైనా కొన్ని వాటరు సూప్ కోసము వేడి చేసుకొని పోసుకున్నట్లయితే chicken ఇంకా టేస్టీగా వస్తుంది అనమాట. ఇది ఒక టిప్. ఇంకా ఆ వేడి వాటర్ అయితే నేను ఆ చికెన్లో సూప్ కోసం అయితే యాడ్ చేసుకున్నాను. ఈ chicken అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా మసాలా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుంటే అయితే chicken అయితే సూపర్ ఉంటుంది అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే, ఇంకా వీడియో. Bye bye.